నిన్న రగ్గాడు సీఎం విసిరిన సవాల్కు ప్రభుత్వం తరపున నేను రెడీ అని థంబ్నెయిల్ పెట్టాడు. అరే బోసిడికే, అరే ప్లేస్ చెప్పురా, ఇటు నుంచి ప్రవీణ్ అన్నని పంపిస్తాం మీరు. హరీష్ రావు revanth reddy విసురుకున్న సవాల్కు ఆఖరికి రగ్గాడు నేను కూర్చొని మాట్లాడుకునే దాకా రామచంద్ర గోపి మంచి కామెంటే పెట్టాడు. వాడు సైకోయిజం ప్రదర్శిస్తాడు. తీన్మార్ మల్లిగాడు ఎప్పుడైతే తగ్గిండో వాడు పెరిగిండు. ఇక సవాల్కు నేను సిద్ధమంటే మరి వీని మొగడు పట్టుకొని పోతాడో మరి ఏందో అర్థం కాదు. ఇట్లా మాట్లాడితేనే సిగ్గత్తది వీళ్ళకు. రగ్గాని మొగడు కావచ్చు మరి revanth reddy గారు. ఆయన ఇప్పుడు revanth reddy గారు సవాల్ విసిరిండ్లు, దానికి టైము డేటు చెప్పు, సమయానికి వస్తా అని హరీష్ రావు గారు దానికి రీకౌంటర్ ఇచ్చిండ్రు. దానికి చలో నేను కూడా సిద్ధమే, పలాని తేదీన పలాని ప్లేసులో పలాని సమయానికి హరీష్ రావు నేను వస్తున్నా, నువ్వు కూడా అక్కడికి సమయానికి రా అని మళ్ళీ revanth reddy గారు చెప్పాలి. కానీ మరి వీని మొగడు అనుకుంటాడో ఏమో రగ్గాడే పెట్టిండట, నేను సిద్ధం అని పెట్టిన. మరి వీడే ముఖ్యమంత్రి అనుకుంటాడా లేకపోతే వీనికి సంబంధించి ఆయన మొగడు అనుకుంటాడా రేవంత్ రెడ్డిని? అర్థం కాని పరిస్థితి ఉన్నది. తొలి వెలుగు రగ్గా ఈ చెమ్మ చెక్క మా ఆటలు మాడుకోరాదు. ఈ చెమ్మ చెక్క కథలు, చెమ్మగాని కథలు, ఈ చెమ్మగాని కథలు మానుకో. అటు అడా ఆడ అయినా అయి ఉండాలి, లేకపోతే మగ అయినా అయిన ఉండాలి. ఈ చెమ్మగాని లెక్క మధ్యలో ఈ పుల్లలు పెట్టే వ్యవహారాలు ఎందుకు? పుల్లలు పెట్టే మా వ్యవహారాలు మానుకొని మంచి మగనిలాగా ఉండు.